హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు బ్లౌజ్ ఒకవేళ పికిల్కపోతే ఎలా రిపేర్ చేయాలో చూపిస్తానండి. సో కొన్ని బ్లౌజ్కి అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. సో ఈ బ్లౌజ్ మొత్తం ఫిట్టింగ్ అంతా బాగుంది, అంతా కరెక్ట్గా వచ్చింది. కాకపోతే ఇక్కడ క్లాత్ అనేది పికిల్కపోయింది చూడండి. ఇలా అయినప్పుడు మనం ఎలా సెట్ చేసుకోవాలో చెప్తాను. అయితే ఇక్కడ చేతి కుట్టు అనేది నేను మొత్తం విప్పదీసేసి మళ్ళీ ఆ క్లాత్ని కొంచెం అక్కడ ఎక్కడి వరకు అయితే ఊడిపోయిందో అదంతా కట్ చేసి మళ్ళీ కుట్టించాను. కానీ ఏమైందంటే అది మళ్ళీ వేసుకున్నప్పుడు సేమ్ అదే ప్రాబ్లం అయిందనమాట. అంటే అక్కడ ఫాల్ట్ అనేది కుట్టుది కాదండి, క్లాత్ది అనమాట. చూసారు కదా, అది ఆల్రెడీ కుట్టాను కానీ మళ్ళీ ఊడిపోయింది. సో కొన్ని క్లాత్స్ ఇలా ఉంటాయండి, ఎంత ఎక్స్పీరియన్స్ వాళ్ళైనా సరే ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. అంటే మనకు బట్ట అర్థం కాదు. యాక్చువల్గా వచ్చేసి ఈ కస్టమర్ నాకు రెండు బ్లౌజులు ఇచ్చారనమాట. సో రెండు బ్లౌజెస్ కూడా ఏంటంటే సేమ్ క్లాత్ సేమ్ మెటీరియల్ అలాగే ఉంది, కానీ క్లాత్ మనం చూసినప్పుడు కొన్నిసార్లు అర్థం కాదండి. సో రెండు బ్లౌజులు అన్నాను కదా, ఇంకో బ్లౌజ్ తను రెగ్యులర్గా యూస్ చేస్తూనే ఉంది, అది ఇప్పటివరకు ఒక్క ప్రాబ్లం కూడా రాలేదు. ఇది మాత్రం పోయిందనమాట. సో అందుకనే ఏంటంటే వీటికి మ్యాక్సిమం జాయింట్స్ రాకుండా ఉంటేనే బెస్ట్ అండి. సో ఎంత ఎక్స్పీరియన్స్ వాళ్ళైనా ఒక్కోసారి మనకు ప్రాబ్లం అవుతుంది కదా. సో నాకు అలాగే వచ్చింది. అయితే దీనికి నేను ఏం చేశానంటే ఇప్పుడు చేతులు మొత్తం ఇప్పేసాను అనమాట. మొత్తం బ్లౌజ్ నుండి చేతి కుట్టు అనేది విప్పేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఓవర్లాక్ కూడా అయిపోయింది. అయినా సరే అంటే లైనింగ్ గట్టిగానే ఉంది, మెయిన్ పీస్ అనేది జాయింట్ దగ్గర నుంచి ఊడిపోయింది అనమాట. అది ఊడడం అంటే మనం నార్మల్ మళ్ళీ కుట్టేస్తే ఆగిపోవాలి, కానీ మళ్ళీ పోతుంది అంటే అది టోటల్గా బట్ట ప్రాబ్లమే అండి. అయితే అందుకని నేను ఏం చేశాను అంటే ఫస్ట్ ఇట్లాంటి క్లాత్ కోసం ట్రై చేస్తానండి, కానీ మనకి సేమ్ బట్ట ఎక్కడా దొరకదు. అందుకని నేను ఏం చేశాను అంటే ఎక్స్ట్రా క్లాత్ శారీలో నుంచి తీసుకున్నాను అనమాట. ఆ క్లాత్ ఇప్పుడు నేను హ్యాండ్స్కి వితౌట్ జాయింట్, అంటే ఎక్కడ జాయింట్ పడగకుండా తీసుకున్నాను. అంత క్లాత్ మనకు చీరలో నుంచి కావాలి, మళ్ళీ చీర ప్రాబ్లం కాకూడదు అంటే మనం ఎక్కడి నుంచి తీయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అయితే మనం ఎప్పుడైనా ఇలా మన వల్ల పొరపాటు అయినప్పుడు మాత్రం మనం ఖచ్చితంగా వాళ్ళకి సెట్ చేసే ఇవ్వాలండి. నా పాలసీ అయినా ఎప్పుడు ఇదే, ఎంత అయినా సరే మన వల్ల మిస్టేక్ అయింది అంటే మాత్రం మనం రెండు మూడు సార్లు అయినా సరే చేసి ఇవ్వాలి. లేదు అప్పటికి అవ్వట్లేదంటే మనకు కొంచెం కస్టమర్స్ గురించి అర్థమవుతుంది కదా. కొంతమంది కావాలని చెప్తే మాత్రం అది పట్టించుకోవాల్సిన అవసరం లేదు, కానీ మన వల్ల మిస్టేక్ అయింది ఇప్పుడు మనం కూడా ఇప్పుడు నేను కూడా ఏంటంటే పర్సనల్గా అట్లా కావాలని అవ్వాలని ఎవరు చెయ్యరు. కాకపోతే ఇక్కడ క్లాత్ ప్రాబ్లం ఉంది, అది నేను గుర్తుపట్టలేదు కాబట్టి అది నా మిస్టేకే అండి. అది క్లాత్ చూస్తేనేమో తెలియలేదు, కానీ అవుతుంది అంటే దాని తర్వాత అర్థమైందనమాట మనకి ఇది ప్రాబ్లం అనేది కరెక్ట్గా ఎక్కడ అనేది తెలిసింది. సో ఇప్పుడు నేను ఇక్కడ ఫస్ట్ ఇది ఓవర్లాక్ కూడా కుట్లు విప్పేస్తున్నాను. ఇవన్నీ అలా విడదీయాలంటే చాలా టైం పడుతుందండి. కాకపోతే ఇక్కడ ఒక స్టిచ్ ఓపెనర్ ఉంది కదా, దీంతో మనకు కొంచెం ఈజీగానే వస్తుంది. అంటే నార్మల్గా ఒక పదిహేను ఇరవై నిమిషాలు పట్టే పని అయితే దీంతో ఒక పది నిమిషాల్లో అయిపోతుంది.
అలా ఒక్కో చెయ్యికి ఒక పది నిమిషాలు టైం తీసుకుంటే మొత్తం కుట్లు అనేది విడదీసుకోవచ్చు. సో మనల్ని నమ్మి ఇచ్చారు కాబట్టి నా పాలసీ అయితే డెఫినెట్గా నేను వాళ్ళకి సెట్ చేసి ఇవ్వాలనే ఉంటుందండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇలాగే మెయింటైన్ చేయండి. దీనివల్ల ఏంటంటే కస్టమర్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనం చేసిస్తాం కాబట్టి నమ్మకంగా నెక్స్ట్ టైం కూడా మళ్ళీ తీసుకొని వస్తారు. అంటే ప్రతిసారి మన వల్ల ప్రాబ్లం అవుతుందని కాదు, కానీ వాళ్ళకి ఒక నమ్మకం ఏర్పడిపోతుంది. అంటే మనం ఒకవేళ ఏదన్నా ఇబ్బంది అయినా కూడా లేదు ఆ అక్క చేసిస్తుంది అన్నట్టుగానే ఉంటుంది కదా. సో అందుకని కొంచెం టైం తీసుకొని అయినా ఇలాంటి రిపేర్స్ ఏదైనా ఉంటే మాత్రం చేయాలి. అండ్ వాళ్ళకి చెప్పిన టైంకి ఇచ్చేటట్టుగానే చూసుకోవాలండి. ఇది కూడా ఒక మంచి లక్షణమే అనమాట. మనము మరీ పెట్టేసుకొని మెల్లగా చేస్తాం మెల్లగా చేస్తాం అంటే ఆ పేరు ఎప్పటికీ ఉండిపోతుందండి. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మెయిన్ చెప్తున్నాను, కొంచెం నెగ్లెక్ట్ చేయకుండా వాళ్ళ ఒక అంటే మనకి వాళ్ళు అడిగిన రోజులు కాకపోతే ఇంకో రెండు రోజులు ఎక్స్టెండ్ తీసుకొని అయినా మనం ముందే చెప్పేయాలి. ఇట్లా మూడు రోజులకి ఇవ్వండి అంటే లేదు మాకు ఒక ఐదు రోజులు పడుతుంది లేదా వారం పడుతుంది, మీకు టైం ఉంటేనే ఇవ్వండి అని చెప్పి తీసుకోవాలండి. అంతేకాని మనం ప్రెషర్ తీసుకొని అప్పటికప్పుడు ఇచ్చేటట్టుగా కూడా ఉండకూడదు. ఎందుకంటే కొన్నిసార్లు మనకి దానివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. నేను స్టార్టింగ్లో చాలా ఫేస్ చేశానండి. ఇప్పుడైతే ఇంకా అలాగే చేస్తున్నాను. నా వల్ల అవుతుంది అనుకుంటే ఆ టైంకి చెప్తాను, లేదు అంటే టైం చెప్తాను. కొంతమంది కస్టమర్స్ ఎలా ఉంటారు అంటే వాళ్ళకి ఇప్పుడు ఒక వారం తర్వాత అవసరం ఉన్నా సరే మూడు రోజుల్లో కావాలని చెప్తారనమాట. అంటే ఇదంతా కూడా మెయిన్ ఎక్కడ ప్రాబ్లం అంటే ఆల్రెడీ వాళ్ళు వేరే దగ్గర ఇచ్చినా కూడా వాళ్ళు కొంచెం లేట్ చేయడం వల్ల ఒక మాట ముందే చెప్తే బెటర్ కదా అని వాళ్ళు అనుకుంటారు. కానీ తీరా మనం మొత్తం కష్టపడి చేసి అదే మూడు రోజులు కంప్లీట్ చేసినా కూడా వాళ్ళు రారు కొన్నిసార్లు. అప్పుడు మనకు కొంచెం బాధ అనిపిస్తుంది, అయ్యో నైట్ నైట్ కూర్చొని కుట్టాము అయినా కానీ వీళ్ళు రాలేదు కదా అనిపిస్తుంది. కానీ అందుకని కరెక్ట్గా మీకు ఇబ్బంది ఉంటే మాత్రం మీరు చెప్పండి. నార్మల్గా అయితే ఒకటి రెండు రోజులు ఎక్స్ట్రా టైమే చెప్పాలని, అంటే మనం కుట్టగలము అని మనకు తెలిసినా కూడా ఒక రెండు రోజులు ఎక్స్ట్రా టైం అనేది తీసుకోవాలి. ఎందుకు అంటే మనము సరే కూర్చుంటే కుట్టేస్తాం కదా అనుకుంటాం, కానీ ఎప్పుడు ఏది అవసరం వస్తుందో తెలియదు. మనకు సడన్గా బయటికి వెళ్ళాల్సిన పని రావచ్చు, లేదా మెషిన్ ప్రాబ్లం ఉండొచ్చు. అలా ఉన్నప్పుడు మనం చేయలేం కదండి. సో వాళ్ళకి మాట ఇచ్చి తప్పినట్టు అవుతుంది కాబట్టి ముందే మనం ఒక రెండు రోజులు ఎక్స్టెండ్ చెప్పుకుంటే మనకి ఇబ్బంది అనేది ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఒకవేళ మనం తొందరగా కుట్టిచ్చేసాం అనుకోండి, అది కూడా మంచిగానే ఉంటుంది. అయ్యో తను చెప్పిన టైం కంటే ముందే ఇచ్చింది కదా అని ఒక మంచి పేరు అయితే ఉంటుందండి. సో ఇక్కడైతే నేను శారీలో క్లాత్ విత్ బార్డర్ వచ్చేటట్టుగా చూసుకొని తీసుకున్నాను. అంటే నువ్వు నార్మల్గా ఏదో ఒకటి అటాచ్ చేయకుండా ఇలా బార్డర్ లాగా ఉంటే ఓకే దానికే వచ్చిందేమో అన్నట్టుగా ఉంటుంది. లేదు అంటే కుట్టిన తర్వాత అది లుక్ అనేది చాలా బాగుంటుందండి. ఇది నేను చీరలో నుంచి ఎక్కడ వైపు నుండి తీసాను, మళ్ళీ దానికి జాయింట్స్ ఎలా వేసాను, ఎలాంటి క్లాత్ వాడాను అనేది నేను మీకు ఇప్పుడు ముందు ముందు వీడియోలో చెప్తానండి. సో ఇలా మన చేతికి సరిపడా తీసుకోవాలి. సో దానికంటే ముందుగా నేను ఇక్కడ లైనింగ్ అనేది కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి అయితే క్రేప్ లైనింగ్ అండి. ఇదైనా వాడచ్చు లేదా పాలిస్టర్ లైనింగ్ అయినా వాడచ్చు. ఇక్కడ ఇది వాడడానికి రీజన్ ఏంటి అంటే ఒకటి ఏంటంటే కస్టమర్కి పాలిస్టర్లో ఈ కలర్ దొరక్క తనే నాకు క్రేప్ లైనింగ్ అనేది తెచ్చిచ్చింది అనమాట. లేదు పాలిస్టర్ అయినా వాడుకోవచ్చు. ఎందుకు అంటే ఇప్పుడు బ్లౌజ్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ క్లాత్, ఒకవేళ మనం ఇది కూడా కాటన్దే వాడామనుకోండి అప్పుడు ఉతికినప్పుడు ఈ కలర్ వచ్చి దాన్ని పట్టుకుంటుంది అనమాట. అందుకని ఇట్లాంటివి వాడితే మనకి వీటి కలర్ ఏం పోదు కాబట్టి ఇబ్బంది అనేది ఉండదు. అండ్ ఇక్కడ నేను హ్యాండ్స్ కోసం ఎంత కావాలో ఆ క్లాత్ అనేది కట్ చేస్తున్నాను.
సో ఇక్కడ లైన్ని రెండు మడతలు వేసుకున్నాను. తర్వాత దీనికి అతుకు రాకూడదు అనుకుంటే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి, అంటే పైకి ఫోల్డ్ చేసుకోవాలి. కానీ కొత్త వాళ్ళకి కన్ఫ్యూజ్ అవుతుంది కాబట్టి నేను ఫస్ట్ ఒక చేతికి పొడవు ఎంత కావాలో అది కట్ చేస్తున్నాను. మళ్ళీ రెండో చేతికి కూడా అంతే సమానంగా కట్ చేస్తాను. చూసారు కదా, ఇలా ఒక షేప్ కట్ చేస్తాను, అంటే స్ట్రైట్గా కట్ చేసుకున్నాను. మళ్ళీ అదే క్లాత్ పెట్టి ఇంకో చేతి కోసం అనేది కట్ చేస్తున్నాను. సో మొత్తం మనకి నాలుగు మడతల పైన ఇలా కర్చీఫ్ లాగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు హ్యాండ్స్కి ఎంత కావాలో, అంటే రెండు చేతులకి ఎంత కావాలో అంత క్లాత్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీనిపైన మనం ఇందాక విప్పదీసిన క్లాత్ ఉంది కదా, అదే ఫోల్డింగ్ వైపు నుంచి పెడుతున్నాను చూడండి. కింది వైపున ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చేటట్టుగా పెట్టుకొని పైన మనకి హ్యాండ్ లెంత్ ఎంత కావాలో అంత మార్కింగ్ వేసుకోవాలి. అండ్ తర్వాత ఇక్కడ హ్యాండ్ రౌండ్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసి రెండు ఇంచులు ఖర్చు కోసం తీసుకున్నాను. చూసారు కదా, ఇలా హాఫ్ ఇంచ్ కింద కుట్టు కోసము, తర్వాత హాఫ్ ఇంచ్ పైన కుట్టు కోసం చూసుకోవాలి. నిజానికి ఇది పైన అయితే కుట్టుతో కలిపే ఉంది కాబట్టి ఎగ్జాక్ట్ అంతే లెంత్ తీసుకోవాలి. కానీ మనం ఇప్పదీసినప్పుడు అది కొంచెం తగ్గిపోతుందండి లెంత్, దారాలన్నీ వెళ్ళిపోతాయి కదా, అందుకని నేను ఒక హాఫ్ ఇంచ్ పైకే తీసుకున్నాను. ఇప్పుడు నార్మల్గా ఆమోల్ షేప్ డ్రా చేసి కట్ చేస్తున్నాను. ఇప్పుడు తర్వాత మిడిల్ కచ్చికా అనేది ఇవ్వాలండి. సో ఇప్పుడు మనం హ్యాండ్స్ని ఓపెన్ చేయాలి. ఇక్కడ చూడండి, రెండు విడివిడి చేతులు అనేవి వస్తాయి. మనం లోతు తీసుకోవాలంటే ఫస్ట్ ఇవి విడదీసి మళ్ళీ ఒకదానిపైన ఒకటేసి అప్పుడు ఫ్రంట్ లోతు మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా మనము జాయింట్ లేకుండా కట్ చేయాలన్నప్పుడు రెండు చేతులు విడివిడిగానే వస్తాయండి. ఒకవేళ మనం నార్మల్గా రెగ్యులర్గా మడతలేసి కట్ చేస్తాం కదా, అలా ఉన్నప్పుడు ఇప్పుడు నేను ఎలా పెట్టానో అలా వస్తుందన్నమాట. సో మనం అలాగే పెట్టేసుకొని లోతు మార్కింగ్ అనేది వేసుకోవాలి. సో లోతు మార్కింగ్ కూడా చాలా సింపుల్ అండి. మన కచ్చికా ఉంటుంది కదా, అక్కడి నుంచి ఒక ఇంచ్ మార్కింగ్ అనేది పక్కకు వేసుకొని ఇక్కడ లాస్ట్ మన ఆమోల్ మార్కింగ్ ఉంది కదా, అక్కడ వైపుకి లైన్ అనేది కలుపుకోవాలి. సో మిడిల్ మనకి డీప్ ఎంత ఉండాలి అంటే ఒక ఆరు పాయింట్లు అండి, అంటే ఒక పావుదకు ఒక ఇంచ్ అంతా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మూడు పాయింట్స్ని కలిపేసుకోవాలి. ఇక్కడ కింద కలిపేటప్పుడు కొంచెం కింది నుంచి తీసుకోండి. ఇప్పుడు ఇది కట్ చేసుకుంటే మన లోతు మార్కింగ్ అనేది కటింగ్ అనేది అయిపోతుంది. ఇక్కడ మిడిల్ కచ్చికా కంపల్సరీ ఇవ్వాలండి. ఇవన్నీ కూడా బిగినర్స్ కోసమే చెప్తున్నాను. వాళ్ళకి లోతు మార్కింగ్ వేయడంలో లేదా కుట్టేటప్పుడు లోతులు రెండు తప్పు కాకుండా ఎలా కుట్టాలో మీకు ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తానండి. సో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, నచ్చితేనే లైక్ చేయండి. మీకు ఈ వీడియోస్ అయితే కొత్త వాళ్ళకి చాలా అంటే చాలా ఉపయోగపడతాయండి. సో ఎవరితోని మనము ఏది అనిపించుకోకుండా వాళ్ళకి నచ్చినట్టు కరెక్ట్గా చేసి ఇవ్వగలుగుతాము. ఇలాంటి టిప్స్ అన్నీ అయితే టైలర్స్కి ఎక్స్పీరియన్స్తోనే వస్తాయండి. సో ఆ టిప్స్ మీకు ముందే షేర్ చేస్తున్నాను.
అందువల్ల అయితే మీకు ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే దాన్ని చాలా ఈజీగా హ్యాండిల్ చేసుకోగలుగుతారండి. నా వీడియోస్లో నేను చెప్పేది అదే, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే కొంచెం దాన్ని కరెక్ట్గా సొల్యూషన్ ఆలోచించి చేసుకుంటే చాలా అంటే చాలా ఈజీగా మనం దాని నుంచి బయటపడొచ్చండి. అండ్ ఇక్కడ నేను ఫోల్డింగ్ ఎంత అవసరమో అంతే వేసాను చూడండి. సో మరీ ఎక్కువ క్లాత్ కూడా అవసరం లేదు. ఇక్కడ యాక్చువల్గా బ్లౌజ్కి అయితే ఆల్రెడీ టాజల్స్ అనేది కుట్టేసాము, కానీ ఒకవేళ కావాలనుకుంటే ఈ క్లాత్ మనకి ఎక్కడైనా అవసరం అంటే కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మళ్ళీ ఎక్కడ జాయింట్స్ పడకూడదు అనేసి నేను కొంచెం ఎక్కువే క్లాత్ తీసుకున్నాను. అయినా అదంతా మనకి చీర కట్టుకున్నప్పుడు లోపలికే వెళ్ళిపోతుంది, కనబడదు కాబట్టి డెఫినెట్గా ఇదైతే ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు చూసారు కదా, రెండు హ్యాండ్స్, ఇది పైన వైపున ఉల్టా ఉంది అండ్ కింద వైపున కూడా ఉల్టా మార్కింగ్. ఇలా మార్కింగ్స్ కంపల్సరీ వేసుకోండి. ఇంక ఇట్లా పూలల్లో ఉన్నప్పుడు మనకు అసలే అర్థం కాదు. ఇక్కడ కోరు దగ్గర మీకు ఉల్టా సీదా అనేది తెలుస్తుందండి. కొంచెం లైట్గా ఉంటుంది కోరు, సీదా ఉన్న వైపు కొంచెం డార్క్ కలర్ ఉంటుంది. సో ఇలా ఉల్టా సీదా చూసుకోవడానికి కూడా ఇది టిప్స్ అనేవి యూజ్ అవుతాయి. తర్వాత ఇప్పుడు వీటిని మనం ఇక్కడే సెట్ చేసుకొని పెట్టేసుకుందాము. అంటే మనం కుట్టే ముందే ఇలా కరెక్ట్గా సెట్ చేసి పెట్టుకుంటే మీకు కుట్టేటప్పుడు హడావిడి ఉండదండి, చాలా ఈజీగా ఫాస్ట్గా చేసుకోగలుగుతారు. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానో గమనించండి. రెండు చేతుల పైన అలా మన లెఫ్ట్ హ్యాండ్ పెట్టాను కదా, అక్కడ సైడ్ అలా పెట్టేసి ఈ లైనింగ్ క్లాత్స్ ఎలా ఉన్నాయో అలా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం చూసేటప్పుడు లోతులు రెండు ఒకే వైపు ఉన్నాయి కదా, అలాగే ఉండాలి. తర్వాత దానిపైన సేమ్ అదే క్లాత్ వేసేయండి. అంటే మీకు అర్థమవుతుంది కదా, పైన క్లాత్ ఉల్టా ఉంది, కింద బ్లౌజ్ క్లాత్ కూడా ఉల్టానే ఉంది. సో ఈ విధంగా ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసుకొని, కొత్త వాళ్ళైతే దానికి ఒక పిన్ను కూడా పెట్టుకోండి. అప్పుడు మనకి మీరు ఫాస్ట్ ఫాస్ట్గా తీసేటప్పుడు కూడా అది అంటే విడిపోదన్నమాట. సో ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని పైన కుట్టు అనేది వేసుకోవాలి. అంటే యాక్చువల్గా నేను ఇక్కడ ఈ క్లాత్ని ఉల్టా తిప్పుతున్నాను, అంటే హెమ్మింగ్ పట్టీలు ఏవి అవసరం లేకుండా జస్ట్ మనం డైరెక్ట్గా కుట్టేసుకొని సీదా వైపుకి తిప్పుకుంటే హ్యాండ్ స్టిచ్చింగ్ అనేది రెడీ అయిపోతుంది. సో నేను మీకు ఇప్పుడు అది కుట్టి కూడా చూపిస్తాను. ఈ విధంగా కింద ఒక హాఫ్ ఇంచ్ కుట్టుకున్న తర్వాత ఇలా తిప్పితే మన హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇంతే, ఇలా కుట్టినప్పుడు ఇవన్నీ లోపలికి వెళ్ళిపోతాయి కదా, అప్పుడు మనకి ఫినిషింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను మీకు క్లియర్గా కుట్టినప్పుడు ఇంకా ఈజీగా అర్థమవుతుందండి. ఇలా ఫస్ట్ ఒకసారి చూపిస్తే మీకు కుట్టేటప్పుడు ఇంకా ఈజీగా అర్థమవుతుందని ఇలా ఫస్ట్ చూపిస్తున్నాను. సో ఇప్పుడు రెండు చేతులు ఫోల్డింగ్ సపరేట్ పెట్టుకున్నాం కదా, అలా ఒకటి పక్కన పెట్టేసి ఒకదాన్నే జాగ్రత్తగా ఓపెన్ చేసుకోండి. అంటే మనం ఎలా అయితే పెట్టుకున్నామో అలాగే ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఒకే వీడియోలో మీకు ఎన్నో టిప్స్ ఉన్నాయండి, టిప్స్ ఉన్నాయి, ట్రిక్స్ ఉన్నాయి, సొల్యూషన్స్ కూడా ఉన్నాయి. అర్థమవుతుంది కదా. అంటే ఒకవేళ రిపేర్ వస్తే ఎలా చేసుకోవాలి, చేతులను ఎలా కుట్టుకోవాలి, దీనికి లోతులు కరెక్ట్గా ఎలా పెట్టుకోవాలి, అండ్ హ్యాండ్స్కి అంటే బ్లౌజ్కి హ్యాండ్స్ ఎలా జాయిన్ చేయాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుస్తాయండి. ఇక్కడ కుట్టేటప్పుడు గమనించండి, మన పాదం ఉంటుంది కదా, పాదం పక్కన కరెక్ట్ గ్యాప్ వదులుకుంటూ కుట్టాలి. అండ్ ఇక్కడ ఏది కూడా బటన్ లాగొద్దు, అంటే లైనింగ్ని లాగొద్దు అండ్ కింద బటన్ కూడా లాగొద్దండి.
ఇక్కడ ఏంటంటే ఈ రెండు క్లాత్స్ జారేటివి అండి. షిఫాన్ బట్ట కూడా జారుతుంది అండ్ పైన క్రేప్ క్లాత్ కూడా జారుతుంది. సో కొంచెం చూసి జాగ్రత్తగా మెల్లగా కరెక్ట్గా పెట్టుకుంటూ కుట్టాలి. సో నేను కుట్టేటప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ పాదం పక్కన ప్లేస్ ఉందా, ఆ గ్యాప్ కరెక్ట్గా వచ్చేటట్టుగా కుడుతూ వెళ్ళిపోతే చాలండి. మనము కుట్టేటప్పుడు సూదిని గమనించకపోయినా పర్లేదు, పాదం పక్కన గ్యాప్ ఉంటుంది కదా, దాన్ని గమనించండి. అప్పుడు మీకు కుట్టడం చాలా ఈజీ అవుతుందండి. మీరు ఎంత స్పీడ్గా కుట్టినా సరే మీకు అది కరెక్ట్గానే వస్తుంది. సో ఇలాగే ప్రాక్టీస్ చేయండి. ఇక్కడ లైన్ చూసారు కదా ఎంత స్ట్రైట్గా వచ్చిందో, ఈ విధంగా రావాలి. తర్వాత ఇప్పుడు నేను సీదా వైపుకు తిప్పుతున్నాను. అయితే పైన కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసేటప్పుడు కింద ఖర్చులు ఉన్నాయి కదా, అది లైనింగ్ వైపుకే ఉండాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ ఖర్చులు అనేది ఇటువైపుకి లైనింగ్ వైపుకి వచ్చేటట్టుగా పెట్టుకొని కరెక్ట్గా మధ్యలో కుట్టు వచ్చేటట్టుగా వేసుకోవాలి. అంటే ఇప్పుడు లైనింగ్ ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో దానిపైన కుట్టు పడాలి. సో ఈ విధంగా చూసుకుంటూ కొంచెం కొంచెం కరెక్ట్గా సెట్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇట్లా వెనకాల వైపుకి తిప్పుతాం కదా, అప్పుడు మీకు కరెక్ట్ ఫోల్డింగ్ అనేది వస్తుంది చూడండి. మీకు ఇష్టం ఉంటే పైన కుట్టు కూడా వేయొచ్చు. ఇక్కడ ఎట్లాగో కనబడదు కాబట్టి నేను పైన కుట్టు కూడా వేస్తున్నాను. అదే ఒకవేళ ప్లెయిన్ క్లాత్స్కి అయితే మాత్రం కుట్టు వేయొద్దండి, ఎందుకంటే అది నీట్గా కనిపించదు. ఇలా ప్రింటెడ్ ఫ్యాబ్రిక్ ఏదైనా ఉంటే మాత్రం వేసుకోవచ్చు, ఎందుకంటే మనకు అందులో పెద్ద వేసినట్టు కూడా తెలియదు, ఇంకా కుట్టు అనేది ఇంకొంచెం గట్టిగా ఉంటుంది. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇక్కడ కొత్త వాళ్ళకి కరెక్ట్గా రావాలి అనుకుంటే మధ్యలో కుట్టు వేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఇదంతా మనం లైనింగ్ అటాచ్ చేసుకోవాలి కదా, సో అందుకని ఫస్ట్ మామూలుగా మధ్యలో పెద్ద కుట్టు పెట్టేసుకొని ఒక కుట్టు వేసేసుకోండి. ఇలా వేస్తే జరగదు బట్ట, అప్పుడు కరెక్ట్గా ముడతలు లేకుండా వస్తుంది. సో చెప్పాను కదండి మీకు ఇందులో చాలా టిప్స్ తెలుస్తాయని. ఇంత వివరంగా అయితే మ్యాక్సిమం ఎవరు చెప్పరండి. నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇంతకుముందు నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, అది ఎన్నిసార్లు కుట్టినా రాకపోవడానికి దానికి ఇవన్నీ చెప్పాను కదా. ఎక్స్పీరియన్స్ మీదనే మనకి ఇవన్నీ తెలుస్తాయి. అలా చెప్తే కొత్త వాళ్ళకి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను అన్ని టిప్స్ మీతో షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ మీ వాళ్ళు ఎవరైనా కుట్టు నేర్చుకుంటే మాత్రం ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకి చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయండి. తర్వాత ఇప్పుడు పైన ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అది మనం కట్ చేసుకోవాలి. చూస్తారు కదా ఇక్కడ ఎక్కడ ముడత లేకుండా వచ్చింది. ఇలా రావాలి అంటే అలా మధ్యలో కుట్టు వేసుకోండి. ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత మీకు ఆ కుట్టు అవన్నీ అవసరం కూడా లేదండి. సో అండ్ ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ నేను ఇప్పుడే కట్ చేయట్లేదు, ఎందుకు అంటే మనకు అది కరెక్ట్ వచ్చిందో లేదో నేను మీకు చూపించిన తర్వాతనే కట్ చేస్తాను. సేమ్ ఇదే విధంగా ఇంకో చేతిని కూడా కుట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ డైరెక్ట్గా నేను మళ్ళీ ఇందాక చూపించినట్టుగానే కుట్టేస్తున్నాను చూడండి.
సో ఇప్పుడు ఇలా రెండు చేతులు రెడీ చేసుకున్నాం కదండి. సో ఇక్కడ వైపున చూడండి, లోతు ఇక్కడ ఉంది కదా, ఇది ఇక్కడ లోతు ఉంది. అంటే ఇవి రెండు ఇలా పక్క పక్కనే ఉండాలి. కుట్టిన తర్వాత ఇలా కనిపించాలి. రెండు లైనింగ్స్ పై వైపుకు ఉండాలి, రెండు లోతులు పక్క పక్కనే ఉండాలి. అప్పుడు కరెక్ట్ వచ్చినట్టు. ఇది ఇటువైపు లోతు వస్తుంది, అటువైపు లోతు వస్తుంది. ఈ విధంగా ఉండాలండి. సో ఎటు చూసుకున్నా సరే, లేదు అంటే రెండు లోతులు కాకపోయినా రెండు ప్లెయిన్వి పక్క పక్కన ఉండాలి. నేను మీకు అది కూడా చూపిస్తాను. ఇది ఇలా మీకు కరెక్ట్ వచ్చింది అనుకున్న తర్వాతనే మీరు పైన ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోండి. ఇప్పుడు నేను రెండు చేతులు అటు ఇటు మార్చాను కదా, అప్పుడైనా సరే మీకు రెండు లోతులు అవతల వైపుకు ఇవతల వైపుకు ఉండాలి. ఉంటే దగ్గర దగ్గర ఉంటాయి, లేకపోతే దూరం దూరం ఉండాలన్నమాట. అంతేకాని రెండు ఒకే వైపుకి వస్తే మాత్రం అది చాలా తప్పండి. సో ఇప్పుడు ఇది ఎక్స్ట్రా క్లాత్ కరెక్ట్గా ఉంది కాబట్టి కట్ చేస్తున్నాను. ఈ ఎక్స్ట్రా కటింగ్ అనేది కూడా కరెక్ట్గా ఇవ్వాలండి, లేకపోతే మీరు కుట్టేటప్పుడు మీరు ఎంత హాఫ్ ఇంచ్ కరెక్ట్గా పట్టుకున్నా సరే చేతి కుట్టు అనేది కరెక్ట్గా రాదు. సో చాలామంది కొంచెం ఎక్స్పీరియన్స్ వాళ్ళైనా సరే ఫాస్ట్ ఫాస్ట్ కట్ చేస్తారు, కొంచెము అది ఫినిషింగ్ అనేది పోతుందండి. నేను అదే చెప్తున్నాను, కొంచెం ఈ కటింగ్ అప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదే ఒకవేళ కాటన్ క్లాత్స్ అయితే మాత్రము మీకు ఇలా ఎక్స్ట్రా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు, డైరెక్ట్గా ఎగ్జాక్ట్గా కట్ చేసి కూడా కుట్టేసుకోవచ్చు. ఆ విధంగా కూడా కుట్టడం అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది. నేను మీకు ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు తప్పకుండా ఆ వీడియో కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఇందాక మధ్యలో కుట్టు వేసుకున్నాం కదా, అది తీసేసాను. ఇప్పుడు ఇది మనం బ్లౌజ్కి అటాచ్ చేసుకోవాలి. ఎలా అంటే లోతున్న వైపు ఫ్రంట్ సైడ్కి వచ్చేటట్టుగా చూసుకోవాలి. సో ఇక్కడ మనం ఎయిట్ సైడ్ అని ఒక సైడ్ తీసుకొని ఆ వైపున హ్యాండ్ కరెక్ట్ ఉందో లేదో చెక్ చేసుకున్న తర్వాతే కుట్టుకోవాలి. ఇలా బ్లౌజ్ సీదా ఉంది, హ్యాండ్ సీదా కూడా లోపల వైపుకి వెళ్ళాలన్నమాట. ఈ విధంగా పెట్టుకొని అది షోల్డర్ మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, కరెక్ట్గా అక్కడ కచ్చుకో వచ్చేటట్టుగా పట్టుకోవాలండి. ఎప్పుడైనా సరే చేతులు కుట్టుకునేటప్పుడు మిడిల్ నుంచే స్టార్ట్ చేయండి, మీకు అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ విధంగా ఇలా రెండు కరెక్ట్గా పెట్టేసుకొని స్టార్ట్ చేయాలి. అయితే ఇటువైపున లోతు ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. నేను చూసానండి, అది లోతు వైపే ఫ్రంట్ సైడ్ వస్తుంది. ఇది కుట్టేటప్పుడు కూడా ఎటువైపున లాగకుండా కరెక్ట్గా సమానంగా వచ్చేటట్టు సెట్ చేసుకుంటూ కుట్టాలి. ఇప్పుడు ఒక సైడ్ కుట్టు అయిపోయింది కదా, అలాగే అవతల వైపు కూడా కుట్టు వేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్కి వేసుకునేటప్పుడు ఏంటి, మనకు కనిపించేది బ్లౌజ్ కనిపిస్తుంది. ఇందాకేమో చేతి సైడ్ కనిపించింది కదా, ఇప్పుడేమో బ్యాక్ సైడ్ కనిపిస్తుంది చూడండి. అంటే బ్లౌజ్ క్లాత్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా మనం వేసేది కరెక్టా కాదనేది కూడా మనకు అర్థమైపోతుంది.
సో ఈ విధంగా ఒకసారి కుట్టేసిన తర్వాత ఎక్కడ మనకి హెచ్చుతగ్గులు రాకుండా కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకొని తర్వాత మళ్ళీ మొత్తం ఓవరాల్గా ఇంకో కుట్టు వేసుకోవాలి. అంటే మనం వేసుకున్న కుట్టు పైనే ఇంకో ఎక్స్ట్రా కుట్టు అనేది కంపల్సరీగా వేయాలి. అప్పుడే అవి ఉతికిన తర్వాత కూడా కుట్లు అనేవి ఊడిపోకుండా ఉంటాయండి. సో ఇప్పుడు ఇదే విధంగా ఇంకో చేతికి కూడా కుట్టు వేసేసుకుంటే మన బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. లాస్ట్ ఫిట్టింగ్ ఎలాగో కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఇక్కడ హ్యాండ్స్ కుట్టడం అయితే అయిపోయిందండి. సో ఇక్కడ నేను మిడిల్ నుంచే కుట్టడం స్టార్ట్ చేస్తున్నాను. అంటే ఎక్కడ వరకు కుట్లు ఇప్పామో అక్కడ నుంచే స్టార్ట్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ హ్యాండ్స్ మిడిల్ ఫోల్డింగ్ వచ్చేసి షోల్డర్ వైపు నుంచి స్ట్రైట్గా తీసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. సో ఈ విధంగా కరెక్ట్గా మడతేసుకున్న తర్వాత మనకి ఇందాక హ్యాండ్ మార్కింగ్ వేసుకున్నాం కదా, దానికంటే ఒక పావించి పక్కకే వేయండి. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు కొంచెం అటు ఇటు అవుతాయి కదా. లూజ్ ఉంటే చూసి టైట్ చేసుకోవచ్చు, మళ్ళీ టైట్ ఉంటే మళ్ళీ అంతా ఇప్పడం అది పెద్ద పని ఉంటుంది. సో ఒక్క రెండు పాయింట్లు పక్కకు వేసుకుంటే సరిపోతుంది. ఆ కుట్లు కూడా బ్లౌజ్కి సగం నుంచే విప్పాం కాబట్టి మళ్ళీ అక్కడ నుండే స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఇంకింతే అండి, బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది మనకి. ఇంకా అది ఎటువంటి ఇది పికిలకపోతున్న భయం కూడా లేదు, ఎందుకంటే ఎక్కడ జాయింట్స్ అయితే పడలేదు కదా. సో చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో కస్టమర్ కూడా హ్యాపీ, మేము కూడా హ్యాపీ. మీరు ఈ వీడియోని చూసి చాలా నేర్చుకున్నారని అనుకుంటున్నాను. సో మీరు కూడా హ్యాపీ కాబట్టి ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ లాస్ట్ పాయింట్, నేను మీకు చీరలో నుండి ఎక్కడ వైపు క్లాత్ తీసి అటాచ్ చేస్తానో చూపిస్తానన్నాను కదా, సో అది కూడా చూడండి. సో ఇదే అండి ఫైనల్ లుక్. చూసారు కదా, మనకి నార్మల్ బ్లౌజ్ నుంచి డిజైనర్ బ్లౌజ్ అయిపోయింది. జస్ట్ అది హ్యాండ్స్ చేంజ్ చేయడం వల్ల లుక్ కూడా చేంజ్ అవుతుంది అండ్ మన ప్రాబ్లం కూడా మంచి సొల్యూషన్ దొరికింది కదండి. సో ఇప్పుడు నేను శారీ అనేది చూపిస్తాను. శారీ స్టార్టింగ్ ఉంటుంది కదా, మనము స్టార్టింగ్ కట్టుకునేటప్పుడు ఎక్కడైతే స్టార్ట్ చేస్తామో అక్కడ, అంటే కింద వైపున ఫాల్ ఉంటుంది కదా, సో కింద వైపు ఏం డిస్టర్బ్ చేయకుండా పైన క్లాత్ ఉంటుంది కదా, అక్కడ సైడ్ నుంచి నేను క్లాత్ అనేది తీసాను. ఇక్కడ ఫాల్ ఉంది కదా, సో దీనికి ఎగ్జాక్ట్గా పై వైపున మనము స్టార్ట్ చేసేటప్పుడు లోపలికి దోపేస్తాం కదా, ఆ వైపు నుంచి క్లాత్ అనేది తీసాను. సో ఇప్పుడు ఇంత క్లాత్ అయితే కట్ చేసాం కదా, దాని ప్లేస్లో ఇక్కడ సేమ్ క్రేప్ క్లాత్ చెప్పాను కదా, కస్టమర్ తీసుకొచ్చారని అదే క్లాత్ వేసాను. లేదు అంటే మనం పాలిస్టర్ క్లాత్ ఉన్నా సరే అది వేసుకోవచ్చు. సో ఇక్కడ టోటల్ లైట్ కలర్ శారీ కాబట్టి ఈ కలర్లో పాలిస్టర్ క్లాత్ దొరకలేదని తను తెచ్చారు, కానీ కంపల్సరీ కాదు, పాలిస్టర్ అయినా సరిపోతుందండి. సో తక్కువ ఖర్చులో మనం ఎంత పర్ఫెక్ట్గా చేసుకున్నామో చూసారు కదా. అండ్ ఇలా క్లాత్ జాయిన్ చేయడానికి అయితే నేను పీకోనే యూస్ చేయించానండి. మనం నార్మల్గా మిషన్ కుట్టు కూడా వేసుకోవచ్చు, కానీ దానికంటే కూడా ఇది ఈజీగా అయిపోతుంది, ప్లస్ చాలా గట్టిగా కూడా ఉంటుందండి కుట్టు, అసలు మనకి ఎక్కడ ఊడదు. సో మిడిల్ జాయింట్ అవసరమైనప్పుడు నేను అక్కడ జాయింట్ వేయి కూడా వేయించాను. సో ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. నేనైతే ప్రతి ఒక్క వీడియో లైక్ చేయమని చెప్తానండి, కానీ చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ కనీసం ఒక ఫిఫ్టీ లైక్స్ అన్నా ఇవ్వండి.